కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మాకు అత్యంత ఆప్తులు, గౌరవనీయులు, మా సోదర సమానులు పెద్దలు కాకర్ల సురేష్ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు తమ్మ విజయరామన్న గారికి, అలాగే మండల టీడీపీ కన్వీనరు మసూరావు గారికి, మండల అధ్యక్షులు మన్సూర్ యాదవ్ గారికి, అలాగే జెడ్పీసీ నాగేంద్ర గారికి, ఉదయగిరి మండల కన్వీనర్ బైన గారికి, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ వెంకటసుబ్బయ్య గారికి, వైస్ చైర్మన్ కుమిత రమణారెడ్డి గారికి, అలాగే కామేపల్లి వెంకటస్వామి గారికి, వేదిక పైనటువంటి వెంకయ్య గారికి, ఈరోజు ఈ పార్టీలో చేరే సందర్భంగా చేసినటువంటి యువ నాయకులు వీరారెడ్డి గారికి, వేదిక పైనటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమాలు చేసినటువంటి కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తున్నాం, ఉదయగిరి నియోజకవర్గంలో గత పది మాసాలుగా మన శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు అహర్నిశలు మన ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షించి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రాంతంలో చేస్తూ, గ్రామాల్లో మౌలిక వసతులు కల్పిస్తూ, గ్రామాల్లో ఎటువంటి ఖర్చులు కార్పణ్యాలకు తావివ్వకుండా, ఎవరి మీద అక్రమ కేసులు బనాయించమని కానీ, ఎవరి వ్యాపారాలకు ఇబ్బందులు కలిగించమని చెప్పి కానీ ఆదేశించకుండా ఒక అజాత శత్రువుగా మన ప్రాంతంలో మన ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు చేసే పనికి ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ వాళ్ళే ఎవరి మీద కూడా ఎమ్మెల్యే గారు బలవంతం చేయడం వల్ల, ఎవరి మీద అక్రమ కేసులు బనాయించడం వల్ల, ఎవరి వ్యాపారాలకు ఇబ్బందులు పెట్టడం వల్ల. కానీ ఇప్పుడు మన వీరారెడ్డి గారు చెప్పినట్టు గ్రామ అభివృద్ధి లక్ష్యంగా అనేక మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో స్వచ్ఛందంగా చేయడానికి ముందుకు వస్తున్నారంటే అది మన కాకర్ల సురేష్ గారు ఈ ప్రాంతాలు చేస్తున్న అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ముందుకు వస్తున్నారని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. గతంలో ఎవరైనా పార్టీ మారారంటే వాళ్ళ మీద అక్రమ కేసులు పెడతారనో, వాళ్ళ వ్యాపారాలను ఇబ్బందులు పెడతారనో, వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఇబ్బందులు పెడతారనో భయపడి పార్టీలోకి వచ్చేవాళ్ళు ఈరోజు స్వచ్ఛందంగా హృదయపూర్వకంగా పార్టీలోకి వస్తున్నారంటే మన ఎమ్మెల్యే గారి మంచితనం, ఆ చేసే అభివృద్ధి సంక్షేమానికి ఈరోజు వైసీపీ వాళ్ళందరూ కూడా టీడీపీలో చేయడానికి సిద్ధంగా ఉండాలని తెలుసుకుంటున్నా. ఈరోజు అనేక గ్రామాల నుంచి మా ఫోన్లు వస్తున్నాయి. గండిపాలెం కావచ్చు, జల్లంగి కావచ్చు, కొండాపురం కావచ్చు, సీతారాపురం కావచ్చు. అలా మీరు ఎమ్మెల్యే గారితో మాట్లాడండి, మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తాం, రేపు స్థానిక సంస్థల్లో నూటికి నూరు శాతం మనందరం కూడా విజయం సాధించడానికి మేము కూడా వస్తామని చెప్పి చెప్తున్నారంటే ఇది మన ఎమ్మెల్యే గారి గొప్పతనం అని చెప్పి కూడా తెలుసుకుంటున్నా. అలాగే మన ముఖ్యమంత్రి గారు చేసే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను చూసి కూడా రాష్ట్రంలో కూడా వైసీపీ ఎల్సీ రమణారెడ్డి గారు చెప్పినట్టు ఒక వైసీపీ పార్టీ బతికి బయటపడేదానికి అవకాశం లేకుండా పోతుంది. ఈరోజు మనం పేపర్లో చూస్తున్నాం, రేపు రెండో తారీఖున మన అమరావతిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో ఒక లక్ష కోట్ల రూపాయలతో పరిశ్రమలు వస్తున్నాయంటే ఆంధ్ర రాష్ట్రం మన హైదరాబాద్ అవుతుందో, మన బెంగళూరు అవుతుందో, మన బాంబే అవుతుందో కూడా అర్థం కాని పరిస్థితిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారంటే ఇంతకన్నా సంక్షేమం ఎక్కడ జరగబోదని చెప్పి కూడా మీకు నేను తెలియజేసుకుంటున్నా. ఇకపోతే మన ప్రాంతంలో మన ఎమ్మెల్యే గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసే సిద్ధంగా ఉన్నారు. ఈరోజు గ్రామాల రోడ్లు అయితేనేమి, టూరిజం అయితేనేమి, ప్రాజెక్టుల పరంగా అయితేనేమి, చెరువుల పరంగా అయితేనేమి, ఇరిగేషన్ పరంగా అయితేనేమి, సోమశిల నీటిని మన ప్రాంతాన్ని తిరుగుతాయని కూడా కృషి చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మనమందరం కూడా అంత కలిసికట్టుగా పనిచేసి ఎమ్మెల్యే గారిని అండగా ఉండాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ఈరోజు వీరారెడ్డి గారు ఈ ప్రాంతంలో మాకు ఆయన ఎప్పటి నుంచో సుపరిచితుడు. వీరారెడ్డి గారు ఈ ప్రాంతంలో ఆయన సర్పంచ్గా పోటీ చేసినప్పుడు కూడా మేము బాలకృష్ణ రెడ్డి మేమందరం కూడా ఆయనకే ఆయనే కావాలని కోరుకున్నాం. అప్పుడు టీడీపీగా పోటీ లేదు కాబట్టి. కానీ ఈరోజు మాదిగా ఉన్నటువంటి రమణారెడ్డి గారు ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీలో మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి పార్టీ అభివృద్ధి లక్ష్యంగా మనందరం కూడా ముందుకు పోవాలి. కొత్త పాత కలయికలతో ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మూడు పువ్వులు ఆరు కాయలుగా పరిగణించాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.